ఐఏఎస్ అధికారి, పర్యాటక, యువజనాభివృద్ధి శాఖల ముఖ్య కార్యదర్శి స్మితా సబర్వాల్కి హైదరాబాద్ గచ్చిబౌలి పోలీసులు నోటీసులు జారీ చేశారు. కంచ గచ్చిబౌలి భూములపై ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ ద్వారా సృష్టించిన ఫోటోను ఎక్స్లో రీపోస్ట్ చేసినందుకు వివరణ ఇవ్వాలని ఈ నెల పన్నెండున నోటీసులు జారీ చేశారు. ఎక్స్లో చిత్రాన్ని రీపోస్ట్ చేయడానికి గల కారణాలు, ఎందుకు చేయాల్సి వచ్చిందో వివరణ ఇవ్వాలని నోటీసుల్లో పేర్కొన్నారు. కంచ గచ్చిబౌలి భూములపై మార్చి ముప్పై ఒకటిన హాయ్ హైదరాబాద్ పేరిట ఎక్స్ హ్యాండిల్లో జిబ్లీ స్టైల్లో జేసీబీల ముందు నెపళ్లు, జింకలో ఉన్న ఏఐ ఫోటోకు save H C U, save biodiversity, save Hyderabad biodiversity hash ట్యాగ్లతో post చేశారు. అదే రోజు స్మితా సబర్వాల్ రీపోస్ట్ చేశారు. ఆ విషయంపై స్మితా సబర్వాల్ నుంచి ఇప్పటి వరకు స్పందన లేదని పోలీసులు తెలిపారు. నిబంధనల ప్రకారం స్పందన లేకపోతే మళ్లీ నోటీసులు ఇవ్వాల్సి వస్తుందని వెల్లడించారు. కంచగచ్చిబౌలి భూముల వ్యవహారంపై సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు, ఉన్నతాధికారులతో ఇటీవల సమీక్షించినప్పుడు ఏఐతో సృష్టించిన ఫోటోలతో తప్పుడు ప్రచారం చేయడంపై ప్రస్తావన వచ్చింది. ప్రజల్ని తప్పుదోవ పట్టించేలా ఏఐతో ఫోటోలు, వీడియోలు సృష్టించి లేనివి ఉన్నట్లుగా సామాజిక మాధ్యమాల్లో విస్తృతంగా ప్రచారం చేయడం వల్లే జాతీయ స్థాయిలో చర్చకు దారితీసిందని సమావేశంలో ప్రస్తావన వచ్చింది. వివిధ రంగాల ప్రముఖులు వాటిని సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడం వల్లే పరిస్థితి విషమించిందన్న అభిప్రాయానికి వచ్చారు. సామాజిక మాధ్యమాల్లో తప్పుడు ప్రచారం చేసినందుకు గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో వరుసగా కేసులు నమోదయ్యాయి.